హలో అండి, welcome to budget fashion. ఈరోజు సెకండ్ అవుట్ఫిట్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన 100 అవుట్ఫిట్స్లో సెకండ్ outfit వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ అండి. ఒకసారి బ్లౌజ్ క్లియర్గా చూడండి. ఇది వెల్వెట్ బ్లౌజ్ అనమాట. నేనైతే దీనికి handwork చేశాను. అండ్ ఇక్కడ స్మాల్ పఫ్ అయితే ఇచ్చాను హ్యాండ్స్కి. అండ్ ఇక్కడ కూడా కొంచెం షేప్ అనేది ఇచ్చానండి. బ్యాక్ వచ్చేసి కూడా మనకి వి షేప్ వస్తుంది. సో ఈ blouse cutting and stitching and ఈ వర్క్ మొత్తం ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా మనం వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి 2 to 3 saris మీదకి అట్లా మనం పేరప్ అయితే చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ నేను స్టిచ్ చేసుకుంది అయితే దీనికోసం. దీంట్లో వచ్చిన బ్లౌజ్ అనేది కొంచెం అంటే పల్చగా ఉంటుంది కదా, ఇది ప్యూర్ జార్జెట్ కదా, సో అందుకని చెప్పేసి అది ఎక్కువ రోజులు ఉండదు అని చెప్పేసి వెల్వెట్ తీసుకున్నాను. ఇదైతే దీనికి కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. సో ఈ బ్లౌజ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను అండ్ వర్క్ కూడా చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే చివరి వరకు చూడండి.
First of all 1 metre lining తీసుకున్నానండి. దీనైతే నేను స్ట్రైట్ కట్టే కాబట్టి ప్రిన్సెస్ కట్ 4 ఫోల్డ్ చేసుకున్నాను డైరెక్ట్గా. అండ్ మీరు కింద చూసారా, మనం క్లాత్ తడిపిన తర్వాత క్రాస్ వచ్చింది, అందుకని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి ఈ కటింగ్ స్టిచ్చింగ్ అనేది. జస్ట్ మీకు స్టిచ్చింగ్ మీద ఐడియా ఉంటే చాలన్నమాట. నాకు బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ కావాలి. సో నేను ఎక్స్ట్రా 1 ఇంచ్ ఖర్చు పెట్టుకొని 16 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. మీకు కావాల్సిన లెంత్ బట్టి మీరైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. షోల్డర్ వచ్చేసరికి నేను 7.5 ఇంచ్, 7.5 ఇంచ్ అయితే తీసుకున్నానండి. అండ్ ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా ఆర్మ్ షోల్డర్ దగ్గర డౌన్ కోసం మార్క్ చేశాను. అండ్ 7 ఇంచెస్ అయితే హ్యాండ్ కోసం నేను డౌన్ అయితే మార్క్ చేశాను. అండ్ షోల్డర్ ఇక్కడ చూసారా, మీ నెక్ వచ్చేసి 4 తీసుకున్నామండి, రిమైనింగ్ 3.5 షోల్డర్ కింద. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసరికి 10 10.5 అని ఆలోచిస్తున్నాను నేను. టూ మచ్ డీప్ అయినా నేను వేసుకోలేను, సో అందుకని నేను కింద లెంత్ అయితే చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఈ డీప్ అనేది మీ ఇష్టం అండి. నేనైతే 10 ఇంచెసే మార్క్ చేసుకున్నాను. అండ్ కింద కూడా 4 ఇంచెస్ మార్క్ చేసేసాను. బాక్స్ డ్రా చేసుకుందాము. ఇది మనకి వి షేప్ రావాలి కదా, డైరెక్ట్గా మూలకి ఇట్లా వి షేప్ అయితే కొట్టాను అనమాట.
నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ 40 సైజ్ అండి. 10 inches plus extra 1.5 inch ఖర్చు కోసం అయితే తీసుకుంటున్నా. అలాగే వేస్ట్ వచ్చేసరికి మనకి 35 ఇంచెస్ అనమాట. కానీ ఇక్కడ ఏంటి అంటే పైన చెస్ట్ ఎంత తీసుకున్నారో వేస్ట్ కూడా సేమ్ తీసుకోండి. ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ టక్సులు పెట్టుకుంటాము and front side princess cut దానికి పెట్టుకుంటాము. సో మీరు ఇట్లా విడివిడిగా కొలతలు వేసుకొని తీసుకున్నా, డైరెక్ట్గా చెస్ట్ ఎంత తీసుకున్నారో వేస్ట్ ఎంత తీసుకున్నా సేమ్ వస్తుంది అనమాట మనకి. ఇది సింపుల్, చెస్ట్ ఎంత తీసుకుంటే వేస్ట్ కూడా అంతే తీసుకోండి. నెక్స్ట్ 1.5 ఇంచ్ మార్క్ చేశాను. ఇక్కడ ఎగ్జాక్ట్గా హాఫ్ దగ్గర మార్క్ చేసి ఈ విధంగా కర్వ్ అనేది డ్రా చేస్తున్నాను. చూసారు కదా, మనకి 8.5 ఇంచ్ వచ్చిందండి. హాఫ్ ఇంచ్ ఖర్చు పోతే 8 ఇంచెస్ మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ బ్యాక్ రెండు దీంట్లోనే కట్ చేస్తున్నాం మనము, అది కూడా మీరు చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా హాఫ్ దగ్గర నేను ఒక మార్క్ పెడుతున్నాను. మీరు చూసినట్లయితే మార్క్ పెట్టుకొని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇవి టక్సుల కోసం బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాస్టీజ్గా కట్ చేద్దామండి. అండ్ ఇక్కడైతే నెక్ కట్ చేయొద్దు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సపరేట్ చేసేసాను. Next front part. Front పార్ట్లో వచ్చేసరికి మనం neck and arm round, princess cut ఈ మూడు అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు నెక్ వచ్చేసరికి నేనైతే 7 ఇంచెస్ తీసుకుంటున్నా. 6.5 to 7 అయితే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ రౌండ్. దానికోసం ఇక్కడ మనకి 7 ఇంచెస్ కదా, దాంట్లో 3.5 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టాను. అక్కడి నుంచి మనం ఇంకా ఫ్రీ హ్యాండే నేనైతే డ్రా చేస్తున్నాను. మీరు లేదు అంటే ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకొని ఇంక ఈ విధంగా క్రాస్గా డ్రా చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కోసం 4 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టాను. ఇది 38 సైజ్ వాళ్ళకి ఇలా పెట్టుకోవచ్చండి. అండ్ పైనుంచి 10.5 లేదా 11 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట, బస్ట్ పాయింట్ అది. సో 11 ఇంచెస్ తర్వాత కింద 4 ఇంచెస్ తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి 4.5 ఇంచ్ అయితే తీసుకున్నాను నేను.
ఇంకా దీన్ని ఇలా క్రాస్గా మనము సెంటర్లోకి అయితే కలపాలండి. తర్వాత ఇక్కడ కూడా సైడ్కి ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ తీసుకుంటాము. ఇదేంటి అంటే ఈ కటింగ్ అనేది మీరు జస్ట్ చూస్తూ కట్ చేయండి. ఇదేంటంటే చాలా సింపుల్ కటింగ్, ఎవరైనా స్టిచ్ చేసే విధంగా అయితే నేను వేరే వేరే మెజర్మెంట్స్ ఏవి చెప్పకుండా కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ చాలా సింపుల్ బ్లౌజ్ అనమాట. నేనైతే ఇలాగే కుట్టుకుంటాను. ఇక్కడ కటింగ్ లేకుండా ప్రిన్సెస్ కట్ కుడుతున్నాము. చూసారు కదా, 1 ఇంచు కట్ చేసి కూడా ప్రిన్సెస్ కట్ అనేది కుట్టొచ్చు అండి. అది ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ముందు సింపుల్ అనేది ఎవరికైనా రాని వాళ్ళకైతే సింపుల్గా కుట్టుకుంటారని ఫస్ట్ అయితే ఇది పోస్ట్ చేస్తున్నాను. ప్రతి వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్గానే కటింగ్ అనేది చూపిస్తాను మీకు. నేనైతే ఇక్కడ స్ట్రైట్ లైన్ డ్రా చేస్తున్నాను. ఎందుకు ఎక్కడైతే మనకి స్టిచ్చింగ్ చేయాలో అక్కడైతే టక్సులు పెట్టుకోండి. నెక్స్ట్ స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ చూసారా, సెంటర్లో ఉక్సులు పట్టి కాజాల పట్టి మనం అంత లెంత్ పెట్టుకోమండి. దానికోసం మనకి ఎంత లెంత్ కావాలో చూసుకుందాం. నేనైతే ఇక్కడ క్లిప్లో చూపించిన విధంగా కట్ చేసుకోండి మీరు కూడా. నేను 6.5 ఇంచ్ తీసుకుంటున్నాను. సో మనకు ఖర్చు పోతే 5.5 ఇంచ్ వస్తుందండి. సో తగ్గుతుంది కాబట్టి నేనైతే 7 ఇంచెస్ మార్క్ చేశాను. 7 ఇంచెస్ అంటే మనకి పైన కింద ఖర్చు పోయి 6 ఇంచెస్ అయితే ఉక్సులు పట్టి కాజాలు పట్టి వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది మనకి. సెంటర్లో కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ హుక్స్ కాబట్టి. బ్యాక్ హుక్స్ అయితే నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తానండి, ఎందుకంటే వేరే వాళ్ళు మనకు పెట్టాల్సి ఉంటుంది. ఫ్రంట్ హుక్స్ అయితే మనకి ఇబ్బంది ఉండదు.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్ చూద్దాము. నేనైతే డిఫరెంట్ మోడల్ ట్రై చేద్దామని చెప్పేసి ఏదో ట్రై చేశాను అనమాట. అది నాకు తర్వాత కుదరదు అనిపించి మళ్ళీ నార్మల్గా కట్ చేశాను. అందుకోసం ఇక్కడైతే 1 ఇంచ్ నేను ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఈ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది మనం కట్ చేసేద్దాం తర్వాత, దీన్ని ఇగ్నోర్ చేయండి, పై మెజర్మెంట్స్ మాత్రమే చూసుకోండి మీరు. నాకు హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ లేదా 5.5 ఇంచెస్ అనమాట. సో ఇక్కడైతే నేను 6 ఇంచెస్ తీసుకున్నా, ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నా, అంటే మనకి 5.5 ఇంచ్ హ్యాండ్ లెంత్ వస్తుందండి. మనకి ఎంతైతే లెంత్ కావాలో అంతకంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకోండి. అండ్ పైనుంచి 3.5 ఇంచుల దగ్గర ఈ విధంగా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ దగ్గర మనము ఎంతైతే తీసుకున్నామో 7.5 ఇంచ్ మార్క్ చేసుకొని ఎక్స్ట్రా 1.5 ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. అండ్ బోటం కూడా హ్యాండ్ లూజ్ మీద ఎంత ఉంటే అంత మార్క్ చేసుకొని ఎక్స్ట్రా 1.5 ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి.
చూసారు కదా, ఇంకా నార్మల్గా నేనైతే హ్యాండ్ డ్రా చేశాను. అండ్ హ్యాండ్ లోతు కూడా ఇప్పుడే నేను మార్కింగ్ అయితే చేశాను, దాన్ని కట్ చేసేసుకోవడమే. ఇంకా ఇక్కడ ఏంటి అంటే నాకు హ్యాండ్ దగ్గర స్మాల్ పఫ్ రావాలని చెప్పేసి పైన కొంచెం ఎక్కువ క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఇందాక 6 ఇంచులు తీసుకున్నా, 6.5 తీసుకున్నాం కదా, నేను పైన కొంచెం పఫ్ కోసమని తీసుకున్నాను అనమాట, ఎక్స్ట్రా డ్రా చేసుకున్నాను అనమాట.
ఆ 6 ఇంచెస్కి పైన ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని జస్ట్ స్మాల్ పఫ్ వచ్చేలాగా నేను
అది వీడియోలో మిస్ అయింది. అండ్ ఈ కింద కూడా మీరు చూసినట్లయితే నేను షేప్ అనేది తీసాను హ్యాండ్కి. దానికోసం ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టేసుకుందాము. మార్క్ పెట్టేసుకొని జస్ట్ స్మాల్ కర్వ్ ఇట్లా డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. ఇది చూడడానికి లుక్ వైజ్గా బాగుంటుందండి. హ్యాండ్ డిఫరెంట్ డిజైన్ లాగా ఉంటుంది. కావాలంటే మనం మిడిల్లో హ్యాంగింగ్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనేం చేయట్లేదు, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ రివర్స్ చేసేస్తున్నా హ్యాండ్ అనేది. ఇదేంటి అంటే మనకి వెల్వెట్ కాబట్టి ఆల్రెడీ మందంగా ఉంటుంది కాబట్టి నేను నెక్కి దేనికి కూడా బకరం షీట్ అనేది యూజ్ చేయలేదు. మీకు డిజైన్స్ పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే బకరం షీట్స్ అయితే యూజ్ చేయండి. చూసారు కదా, కుట్టేసిన తర్వాత ఈ విధంగా నాట్స్ పెట్టేసుకొని నెక్స్ట్ ఇట్లా పక్కకనండి లైనింగ్ ఒక్కటి లైనింగ్ అండ్ ఖర్చుతో సహా పక్కకనేసి లైనింగ్ పైన మాత్రమే కుట్టుపడేలాగా స్టిచ్చింగ్ అయితే వేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు పడకూడదు. ఇలా స్టిచ్ వేసి తర్వాత మనము లోపలికి ఇట్లా మడిచిపెట్టి కుడుతుంటే చాలా నీట్గా వస్తుందండి స్టిచ్చింగ్ అనేది. మనకి లోపల లైనింగ్ బయటికి రాదు. ఇలా ట్రై చేయండి. నెక్ కూడా నేను సేమ్ ఇలాగే చూపించాను ఈ వీడియోలో. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, బట్ లుక్ వైజ్గా బాగుంటుందండి. డబల్ పని అనుకోకుండా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. చూసారు కదా, స్మాల్ పఫ్ అయితే మనకి ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ కూడా సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పార్ట్ పెట్టేసుకొని నెక్ లైన్ వరకు స్టిచ్చింగ్ వేసేసి దాన్ని రివర్స్ చేస్తామన్నమాట. సేమ్ హ్యాండ్కి ఏ విధంగా అయితే స్టిచ్ వేసామో అదే విధంగా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు వచ్చేసి మనం టక్సులు పెట్టుకుంటున్నామండి. ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడే మీకు మార్కింగ్స్ చూపించాను కదా, ఆ మార్కింగ్స్ ప్రకారంగానే ఇక్కడ నేను టక్స్లు అనేవి పెడుతున్నాను. అయితే టూ సైడ్స్ కూడా టక్స్ లెంత్ సేమ్ వచ్చేలాగా ఒకటికి రెండు సార్లు చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. అండ్ షార్ప్గా రావాలి అనమాట మూల కూడా మనకి స్టిచ్ వేసినప్పుడు. ఇప్పుడు కింద పట్టీ అటాచ్ చేయాలి. సేమ్ అండి, పట్టీ అటాచ్ చేసినా నెక్ అటాచ్ చేసినా కానీ ఆ ఖర్చు లైనింగ్తో కలిపి ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని తర్వాత దాన్ని లోపలికి మడిచి కుట్టు వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. దీంట్లో నేను చెప్పేదైతే ఇది ఒక్కటి అనమాట. నీట్నెస్ బాగుంటుంది మనకి బ్లౌజ్ అనేది. బ్యాక్ పార్ట్ అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. Next front part. Front part కూడా సేమ్ ఇలాగే లైనింగ్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసి నెక్ వరకు రివర్స్ చేసుకోవాలండి ఫస్ట్. ఈ విధంగా రివర్స్ చేసిన తర్వాత చుట్టూ లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేస్తాము. ఇక్కడ ఏంటి అంటే చెప్పాను కదా, ప్రిన్సెస్ కట్ అనేది కటింగ్ చేయకుండా డైరెక్ట్గా నేను ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తానని. ఇక్కడ క్లిప్లో చూపించిన విధంగా చూడండి, మనకి ఆల్రెడీ మెజర్మెంట్స్ అన్నీ డ్రా చేసి ఉన్నాయి. దాని ప్రకారంగా కుట్టు వేసుకుంటాము. అండ్ ఎక్కడ గీత లైన్ స్ట్రైట్గా ఉంటుంది కదా చంక భాగం వరకు కూడా మనకి అలాగే కుట్టుకుంటున్నాను. చంక దగ్గర ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా కుట్టుకుంటాం అనమాట, టక్స్ లాగా. ఇక్కడ ఏంటంటే ఇలా కుట్టినప్పుడు మీకు చంక భాగంలో మనకి ఒక దగ్గర కొంచెం ఎక్కువ వచ్చినట్లు అనిపిస్తుంది అండి. చూసారు కదా, చంక భాగంలో కొంచెం ఎక్కువ అయితే మనకు కనిపిస్తుంది. అది మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. అది అలా వచ్చిందని మీకు షేప్లే మారిపో, నీట్గానే ఉంటుంది. ఇక్కడ నేను షార్ప్నెస్ కోసం మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది. అయితే దీనికి పఫ్ అనేది మనకి ఎక్కువ రాదండి. నేను నా బ్లౌజెస్ పర్సనల్గా ఏంటి అంటే నాకు పఫ్ ఎక్కువగా నించొని ఉంటే నచ్చదనమాట. సో నేను ఇలా ఫ్లాట్గా వచ్చేలాగే కుట్టుకుంటాను మ్యాక్సిమం. ఇప్పుడు ఈ పైన కూడా ఒక స్టిచ్ వేసేసామంటే మన లోపల ఖర్చు ఏదైతే ఉందో అదంతా ఒక సైడ్కి అలాగే ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి, కాజాల పట్టి. ఇదైతే నేను క్లియర్గా చూపించట్లేదు, మ్యాక్సిమం ఇది అందరికీ ఐడియా ఉంటుంది కదా. సో ఇది కూడా అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్లు చేయడానికంటే ముందు ఫ్రంట్ పార్ట్కి మనము పట్టీ యాడ్ చేయాలి కదా. దానికోసం బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు సైడ్లు ఇట్లా పెట్టుకొని చూడండి. ఎంతైతే ఫ్రంట్ పార్ట్ ఎక్స్ట్రా ఉందో అక్కడ మార్క్ పెట్టుకొని ఆ మార్క్ వరకు మాత్రమే మనము పట్టీ అనేది అటాచ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనము సైడ్ జాయింట్లు చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా, బ్యాక్ పార్ట్ తక్కువగా అట్లా రాకుండా కరెక్ట్గా వస్తుందండి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఫినిషింగ్ అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అటాచ్ చేయాలి కదా. హ్యాండ్స్ అటాచ్ చేసేటప్పుడు ముందే మనము సెంటర్లో నుంచి అటాచ్ చేస్తారు కదండి, అట్లా డబుల్ కుట్టేసుకునే పని లేకుండా ఇక్కడ క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ముందు హ్యాండ్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మనం స్మాల్ పఫ్ కోసం ఎక్స్ట్రా కట్ చేసాం కదా క్లాత్, సెంటర్లోకి డాట్ అనేది ఎగ్జాక్ట్గా వచ్చేలాగా చూసుకొని ఎన్ని కుచ్చులు పడుతున్నాయో ఇలాగ పెట్టేసుకొని పిన్నులు పెట్టుకోండి కదలకుండా. ఇదిగో చూసారు కదా, ఇట్లా పెట్టుకొని మనం స్టిచ్ వేసినట్లయితే బ్లౌజ్ హ్యాండ్ అనేది మనకి సింగిల్ స్టిచ్తోనే రెడీ అయిపోతుంది అనమాట. 2-3 స్టిచెస్ వేసే పని ఉండదు. నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్. సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం తీసుకున్న ఎక్స్ట్రా ఖర్చు 1.5 ఇంచు. ఆ 1.5 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు వరకు నేను సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా చేసేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట బ్లౌజ్ స్టిచ్ చేయడం అనేది. దీనికి ఇప్పుడు హ్యాండ్ వర్క్ కూడా ఎలా చేశాను ఏంటి అనేది మీకు నేను చూపిస్తాను, చివరి వరకు చూడండి. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే మెజర్మెంట్స్ ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట, కరెక్ట్గా వచ్చినాయా లేవా అని. మనకైతే మెజర్మెంట్స్ ప్రకారమే కట్ చేసి స్టిచ్ చేసాం కాబట్టి కరెక్ట్గా వచ్చింది బ్లౌజ్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంబ్రాయిడరీ చూడండి. నేనైతే ఫస్ట్ కట్ బీడ్ లైన్ ఇచ్చాను, తర్వాత షుగర్ బీడ్స్తో ఇంకో లైన్ ఇచ్చి మళ్ళీ కట్ బీడ్స్తో ఇంకో లైన్, 3 లైన్స్ హ్యాండ్ స్టిచ్ అండి. బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. అది ఎలా స్టిచ్ చేయాలి అనేది ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీడిల్ తీస్తాము. ఈ నీడిల్కి ఏంటి అంటే మనం 5 కట్ బీడ్స్ అనేవి 5 లేదా 3 కట్ బీడ్స్ అనేవి ఎక్కించుకోవాలి. ఇక్కడ మీకు నీట్గా రావాలంటే 3 కట్ బీడ్స్ మాత్రమే ఎక్కించుకోండి. చూసారు కదా, ఇట్లా 3 కట్ బీడ్స్ తీసుకొని వాటిని ఈ విధంగా కిందకనేసి పూర్తిగా అది ఎంత లెంత్ వరకు వస్తాయో మనకి అంత లెంత్కి కిందకి మనం నీడిల్ తీసుకెళ్ళాలి. మళ్ళీ ఆ బీడ్స్ని అలాగే పట్టుకొని ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బీడ్ వెనకాల నుంచి నీడిల్ పైకి తీస్తాము. ఇలా తీసిన తర్వాత ఆ బీడ్ లోపల నుంచి నీడిల్ అనేది బయటికి తీసుకురావాలండి. ఇప్పుడు అగైన్ మళ్ళీ మనము 3 బీడ్స్ తీసుకుంటాము. చూసారు కదా, స్ట్రైట్గా ఉంటుంది మనకి లైన్. మళ్ళీ ఇప్పుడు 3 బీడ్స్ తీసుకొని సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తాము. మీకు గనక లైన్ స్ట్రైట్గా రావాలి అంటే ఇలా 3 3 బీడ్స్ మాత్రమే తీసుకొని ఈ ప్రాసెసే కంటిన్యూగా చేయండి. నెక్స్ట్ లైన్ షుగర్ బీడ్స్కి ఇదే ప్రాసెస్. సో ఇట్లా స్ట్రైట్గా మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళడమే. అయిపోయిన తర్వాత నాట్ వేసేసుకుంటాం అనమాట. నేనైతే ఇంత నిదానంగా చాలా టైం పడుతుంది అనమాట. ఇట్లా 3 3 పూసలు తీసుకోవాలంటే మనకి. నేను 5 పూసలు 6 పూసలు తీసుకొని కూడా లైన్ అనేది స్టిచ్ చేసుకున్నాను. ఇట్లా 5 పూసలు 6 పూసలు తీసుకునేటప్పుడు ఏంటి అంటే ఇక్కడ 1 బీడ్ వెనకాల నుంచి నీడిల్ తీస్తున్నాం కదా, అప్పుడు 2 లేదా 3 బీడ్ల వెనకాల నుంచి నీడిల్ తీసి ఆ మూడిట్లో నుంచి మళ్ళీ మనం ఇంకా ఎక్స్ట్రా ఒక 5 తీసుకొని మళ్ళీ స్టిచ్ చేయడం, అట్లా ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలన్నమాట. ఎక్కువ బీడ్స్ తీసుకున్నప్పుడు మళ్ళీ ఎక్కువ బీడ్స్లో నుంచి నీడిల్ అనేది మనకు బయటికి రావాలి. బట్ ఈ 3 3 బీడ్స్తో చేసింది ఏంటి అంటే నీట్గా ఉంటుంది. నాకంత ఓపిక లేక నేనైతే 5 బీడ్స్ 6 బీడ్స్ అనేవి తర్వాత తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రౌండ్ షేప్లో వచ్చినాయి కదా ఈ కట్ బీడ్స్ అనేవి, అది ఎలా స్టిచ్ చేశానో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ 5 బీడ్స్ తీసుకోవాలి మనము. తీసుకొని ఎక్కడి నుంచి అయితే నీడిల్ మనం బయటికి తీసామో మళ్ళీ అక్కడి నుంచే కిందకి తీయాలన్నమాట. ఇప్పుడు ఇది మనకి రౌండ్ షేప్ లాగా వస్తుందండి. అయితే ఆ షేప్ మనకు కరెక్ట్గా ఉండాలి అంటే ఆ బీడ్స్ని సరిగ్గా పట్టేసుకొని హ్యాండ్తో 2 సైడ్స్ not వేసుకోవాలి. ఇది నేను ఇంకా ఒకదాని తర్వాత ఒకటి కొంచెం గ్యాప్లో వి షేప్లో అట్లా నేను స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఇంకే ఈ డిజైన్తో ఇలా వదిలేయండి. నేనేంటంటే మరీ ఇంత సింపుల్గా ఉంటే బాగోదులే, కొంచెం మన చేతిలో పనేగా చేసుకుందాము అని చెప్పేసి కుందన్స్, రకరకాల కుందన్స్ చూసారు కదా, ఇక్కడ ఏ కుందన్స్కి వేరే కుందన్స్తో సంబంధమే ఉండదన్నమాట. మనకిష్టం వచ్చినట్టు క్రాస్ క్రాస్గా గమ్ పెట్టేసుకొని ఎక్కడ ఖాళీ ఉందనిపిస్తే అక్కడ ఒకే రకం కుందన్స్ పక్క పక్కన రాకుండా అతికించాలన్నమాట. ఇంక అంతే, చాలా సింపుల్. ఇక్కడ నేను బీడ్స్ అతికించడం కోసం ఇయర్ బడ్ ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా ఫెవికాల్ అతికించి కొంచెం దాన్ని అట్లా అట్లా ప్యాటికేసి కొడితే ఏంటంటే మనకు స్టిక్ లాగా తయారవుతుంది అనమాట. అప్పుడు అది బీడ్స్ని హోల్డ్ చేసిద్ది. నేను ఆ విధంగా ఇయర్ బడ్ యూజ్ చేసి బీడ్స్ అయితే స్టిక్ చేసుకున్నానండి. హ్యాండ్తో అయితే కష్టము.
సో ఇది ఫైనల్ అవుట్లుక్ అనేది ఆల్రెడీ మీరు వీడియో స్టార్టింగ్లోనే చూసారు. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా మంచి అవుట్ఫిట్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then, bye.